ఇక వార్తల్లోని వివరాలు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ విషయంలో తనకు స్పష్టమైన అవగాహన ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. సీఎంగా తాను రెండు వేల ముప్పై నాలుగు వరకు గ్యారంటీగా ఉంటానని, రాష్ట్ర యువతకు ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాలను సాధించేలా నైపుణ్య శిక్షణ ఇప్పించి తీర్చిదిద్దే బాధ్యత తీసుకుంటానన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం భూమి లేని వారికి భూములు, గిరిజనులకు పోడు పట్టాలు ఇచ్చిందని, ప్రస్తుతం భూములు లేవని, నాణ్యమైన విద్య అందించాలన్నదే తమ ఏకైక లక్ష్యమని వెల్లడించారు. ప్రజాపాలనలో కొలువుల పండుగ కార్యక్రమంలో భాగంగా నిన్న రాత్రి హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో గ్రూప్ త్రీ ఉద్యోగాలు పొందిన ఒక వెయ్యి మూడు వందల డెబ్బై మందికి రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, అజారుద్దీన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వం నిరుద్యోగ సమస్యను తొలి ప్రాధాన్యంగా తీసుకోలేదని అన్నారు. ప్రజాప్రభుత్వం రాగానే టీజీపీఎస్సీని ప్రక్షాళన చేసినట్లు వెల్లడించారు. డీఎస్సీ నోటిఫికేషన్ నుంచి ఫలితాల వరకు యాభై ఐదు రోజుల్లోనే భర్తీ ప్రక్రియను పూర్తి చేసి పదకొండు వేల మందికి నియామక పత్రాలు ఇచ్చినట్లు తెలిపారు. గ్రూప్ వన్తో సహా ఇప్పటివరకు డెబ్బై వేల మందికి ఉద్యోగ పత్రాలు ఇచ్చినట్లు పేర్కొన్నారు.
అది పోలీస్ డిపార్ట్మెంట్ రిక్రూట్మెంట్ కావచ్చు, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, టీచర్ల నియామకం కావచ్చు, లేకపోతే group one, group two, group three, group four ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు కావచ్చు. ఒక బాధ్యతతోని ఒక యజ్ఞంలాగా భావించి ఎక్కడా తప్పులు జరగకుండా ఈ నియామక పత్రాలను అందించాలనే మేము కృషి చేసాం. గ్రూప్ వన్ ఫలితాలు ఇచ్చి నియామకాలు అందించబోయే సమయంలో కోర్టుల ముందు వివాదాలు సృష్టించి ఎట్టి పరిస్థితుల్లో నియామక పత్రాలు అందనీయకూడదని కుట్రలు చేస్తే కూడా న్యాయస్థానం ముందు నిలబడి ప్రభుత్వం బలమైన వాదనను వినిపించి ఈ రోజు దాదాపుగా రెండు సంవత్సరాలలో మొదటి సంవత్సరంలోనే అరవై వేల ఉద్యోగ నియామక పత్రాలను అందించి దేశంలోనే ఒక గొప్ప ఘనత తెలంగాణ రాష్ట్రం సాధించింది. ఈ రోజుకు దాదాపుగా డెబ్బై వేల ప్రభుత్వ ఉద్యోగ నియామక పత్రాలు ఈ రెండు సంవత్సరాల్లో మనం అందించగలిగినాం.